హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మండే రోజు చేసిన వ్లాగ్. ఈరోజు నాకు ఎలా స్టార్ట్ అయిందో, నేను ఏం చేశానో మీ అందరితో షేర్ చేసుకుంటాను. చివరి వరకు చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇక మండే కదా, పిల్లలకైతే స్కూల్ ఉంటుంది. వాళ్ళకైతే బాక్స్ అయితే పెట్టివ్వాలి. వాళ్ళకి స్కూల్ అయితే నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది విషయమకి, కన్నయ్యకేమో టెన్కి, మా సార్కేమో ఎయిట్ థర్టీకి. అంటే నేను ఎయిట్ వరకల్లా టిఫిన్ అయితే కంప్లీట్ చేసి పెట్టాలి కదా. ఇక మార్నింగ్ లేవగానే చిక్కుడుగా అయితే మంచిగా పొట్టు తీసుకొని ఆ నారేం లేకుండా తీసి తుంచేసుకొని కుక్కర్లో అయితే పెట్టాను. ఒక విజిల్ వచ్చిన తర్వాత కర్రీ వండుదామని చెప్పి ఇక కుక్కర్లో ఆ చిక్కుడుకాయ ఉడికేలోపుగా నేనైతే బయట ఊడ్చేస్తున్నాను. ఇక ఇప్పుడు బయట ఊడుస్తున్నాను కదా, టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఆ చిక్కుడుకాయ ఉడికేలోపుగా నేను ఏమేం పనులు కంప్లీట్ చేసిన అంటే బయట ఊడ్చేసి, ఇల్లు ఊడ్చి, ఇల్లు కూడా తూడ్చేసి, పక్క బట్టలు అయితే సదిరి పెట్టాను. ఆ పని చేసే వరకు చిక్కుడుకాయ అయితే ఉడికిపోయినాక వంట అయితే స్టార్ట్ చేశాను. నేను బయట ఊడుస్తుంటే ఒక చిన్న కుక్కపిల్ల అయితే వచ్చింది. ఇక్కడ కుక్క ఐదారు కుక్క పిల్లల్ని అయితే పెట్టింది. అవన్నీ రోజు తిరుగుతూనే ఉన్నాయి. నేనేమో స్టాండ్ పెట్టి ఊడుస్తున్నాను కదా, నేను చూసుకోలేదు దాన్ని. అది వచ్చేసి స్టాండ్ కింది వైపునే ప్లాస్టిక్ది ఉంటుంది కదా, దాన్ని అయితే కొరికేస్తూ ఉంది. నేను సడన్గా చూసి దాన్ని ఇట్లా కొట్టిన తర్వాత ఆ స్టాండ్ తీసుకొని లోపలికి వస్తుంటే అది కూడా నాతో పాటు వచ్చింది. ఇక బయట ఇంకా మూడు నాలుగు వచ్చినాయి, అన్నీ కలిసి నా స్టాండ్ అయితే కొరికేస్తున్నాయని చెప్పేసి ఇప్పుడు స్టాండ్ లోపల పెట్టి లోపల నుంచే మీకు గింజలేయడం అయితే చూపించాను. ఆ తర్వాత ఇంకా ఇంట్లోకి వెళ్ళి ఇల్లు ఊడ్చేసి కిచెన్ అయితే క్లీన్ చేస్తున్నాను. సారీ సారీ ఇల్లు అయితే తుడుస్తున్నాను. ఇక ఈ లోపే కన్నయ్య విషయం కూడా ఈరోజు తొందరగానే నిద్ర లేచిండ్రు. ఇక ఇంట్లో పని చేసుకుంటూనే మొన్నటిదాకా వీడియోస్ అనేవి ఎందుకు అప్లోడ్ చేయలేదో మీ అందరితో షేర్ చేసుకుంటాను. షేర్ చేసుకోవడానికి ఒక పెద్ద రీజన్ అంటూ ఏం లేదు, కానీ నాకు నేను ఒక పెద్ద రీజన్ అయిపోయాను. ఈ ఐదు రోజులు నేను ఎప్పుడు వ్లాగ్స్ తీయడం మానేశానంటే ఫోర్టీన్త్ రోజు నుంచి వ్లాగ్స్ అయితే రికార్డ్ చేయలేదు. ఎందుకు రికార్డ్ చేయలేదంటే అంతకుముందు రోజు నుంచి నాకు ఏదో లోగా ఫీల్ అయినట్టు, మనసు అంతా బాధగా, అదంతా చెప్పడానికి కూడా ఒక పెద్ద కారణమేం లేదు, కానీ నేను చాలా అప్సెట్లో ఉన్నట్టు, నాకు ఏది నచ్చలేదు ఆ రోజులలో. అందుకే నేనేం చేశానంటే నా మూడ్ బాగాలేనప్పుడు, నేను లోగా ఫీల్ అవుతున్నప్పుడు, అరే నేనేం చేయలేకపోతున్నాను, నాతోని ఎవ్వరూ లేరు, ఇదేనా నా లైఫ్ అని చెప్పేసి ఇలాంటి ఆలోచనలకు మనకు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే మనకి మనమే మనల్ని తక్కువ చేసి చూసుకుంటాము. తర్వాత వేరే వాళ్ళతోని కొంచెం కంపేర్ చేసుకుంటాం కదా. నేనైతే ఖచ్చితంగా వేరే వాళ్ళతోని కంపేర్ అయితే అస్సలు చేసుకోను. నాకు నేనే అసలు నేనేం చేయాలి, ఎలా ఉండాలి, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ నాకు నేనే వేసుకొని వాటిలో ఆన్సర్లు వెతుక్కోవడానికి ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటాను. అయితే నేను ఇక అప్పుడు ఫోర్టీన్త్ రోజు నుంచి అరే ఈ పండుగలు వచ్చినా కూడా ఇంటికి పోతలేము. తర్వాత ఇంటికాడ వాళ్ళకి హెల్త్ బాగాలేకపోయినా చూసుకుంటలేం కదా! మనకు జ్వరం వచ్చినా, నొప్పి వచ్చినా మన బాధను షేర్ చేసుకుంటారు కానీ, ఒకరోజు పోయి మనం వాళ్ళకి ఆసరా అయితలేం కదా! ఇక ఇప్పటికే ఎన్ని సంవత్సరాలు గడిచినాయి ఇక్కడ ఉండి, ఇంకా ఇక్కడనే ఉండాలా? అమ్మ నాన్న కూడా ఏజ్ అయిపోతుంది. అదే పండుగకో పబ్బానికో పోతే పిల్లల్ని చూసి వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా అని చెప్పేసి ఇట్లా ఇట్లా ఆలోచనలు చేయడం స్టార్ట్ చేసిన తర్వాత నాకు చాలా బాధ అయిపోయింది. ఆ బాధను నేను ఫేస్ చేయాలి అంటే కొంచెం నాకు ఒక్కదాన్నే ఉండాలి. ఎవరితో షేర్ చేసుకోవాలని అనిపిస్తలేదు. ఇక నేను అందుకే వీడియోస్ కూడా ఏం తీయలేదు. ఎందుకంటే మీకు తెలుసు కదా! మనకు డైలీ వ్లాగ్స్ అంటే ఎట్లుంటాయి, పొద్దున్నుంచి ఇంట్లో పనులు చేసుకుంటాం కదా! అవే పనులన్నీ మీకు చూయించాలి. ఇక మీకు చూయించాలంటే కొంచెం నేను ఎక్కువగానే కష్టపడాల్సి వస్తది. అంటే ట్రైపోడ్ని అడ్జస్ట్ చేయడం, లైటింగ్ చూసుకోవడం, బ్యాక్ కెమెరా సెట్ అయిందా లేదా ఇవన్నీ చూసుకోవడం కదా! ఇక నాకు అనిపించింది రోజు నా యూట్యూబ్ కోసం నేను పరుగులు పెడుతూనే ఉంటాను కదా! నా డే కూడా అట్లనే ఉంటది. నేను యూట్యూబ్ కోసమే స్పెషల్‌గా చేస్తున్నానైతే ఏం చెప్పను. ఎందుకంటే నేను ఇంట్లో ఎలా ఉంటానో, ఏమేం పనులు చేస్తానో, పిల్లల్ని ఎలా చూసుకుంటానో ఇవన్నీ మీతో చూపిస్తాను కదా! అవన్నీ కూడా నేను బాధగా ఉన్నా చేయాల్సిందే, సంతోషంగా ఉన్నా చేయాల్సిందే. కాకపోతే నేను వీడియో రికార్డ్ చేయాలనిపియలేదు. ఇక అందుకే నేనైతే వీడియో ఏం రికార్డ్ చేయకుండా ఈ నాలుగైదు రోజులు నాకు నేనే చాలా సైలెంట్‌గా కొంచెం ప్రశాంతంగా ఉండడానికైతే ట్రై చేశాను. మనకొచ్చే బాధ ఎలా ఉంటుందంటే, ఆ రోజు మనకు చాలా డల్‌గా అనిపిస్తుంది. ఎటువంటి రీజన్ లేకుండానే సమ్‌టైమ్స్ మన హార్ట్ మొత్తం హెవీగా ఉన్నట్టు, మనసులో ఏదో తెలియని బాధ ఉన్నట్టు, దాన్ని మనం మాటల రూపంలో ఒకరికి షేర్ చేయలేనట్టు అని అనిపిస్తది. నాకే కాదు చాలా మందికి కూడా ఇట్లనే అనిపిస్తది. అప్పుడు నేనేం చేస్తానంటే నాకు నేనుగా రిలాక్స్‌గా ఉండాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. ఫస్ట్ నేను గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే. నేను అనుకుంటాను ఈ బాధ పర్మనెంట్ కాదు. ఈ ఫీలింగ్ నాకు కాదు అందరికీ వస్తుంది. కాకపోతే ఆ రోజు ఆ ఫీలింగ్స్ నుంచి మనం బయటికి రావాలి. అప్పుడు నేను చేసేది ఏంటి అంటే ఫస్టు పాటలైతే వింటాను. నా మీద నేను ఎక్కువగా ప్రెషర్ అయితే పెట్టుకోను. ఇలా ఉండాలి, అలా ఉండాలి, స్ట్రాంగ్‌గా ఉండాలి, తర్వాత మంచిగా ఉండాలి అట్లా అలాంటివి ఏం పెట్టుకోను. నేను యాక్సెప్ట్ చేస్తాను. నేను కొంచెం డల్‌గా ఉన్నాను కాబట్టి నా మీద నేనే ఆ పనులు చేయాలి, అలా ఉండాలి అని ప్రెషర్ ఏం పెట్టుకోను. ఆ తర్వాత నేను లోగా ఉన్నాను అని చెప్పేసి నాకు నేనే రియలైజ్ అయ్యి చిన్న చిన్న పనులైతే స్టార్ట్ చేస్తాను. అంటే ఇంట్లో పనులే అవి కూడా బెడ్ సదరడం, ముఖం కడుక్కోవడం, కొద్దిసేపు వాటర్ తాగుతూ మంచిగా పాటలు వినడం, ఏదన్నా ఫన్ సీన్స్ ఉంటాయి కదా యూట్యూబ్‌లో అది చూడడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. ఆ తర్వాత నేను ఎక్కువగా నేను డల్‌గా ఉన్నప్పుడు చాలా పాటలు వింటూ ఉంటాను. ఆ రోజు నేనేమనుకుంటానంటే ఈ రోజుని చేంజ్ చేసుకోవాలి గానీ, ఈరోజు నాకు లోగా ఫీల్ అవుతున్నానని చెప్పేసి నా లైఫ్ మొత్తం చేంజ్ చేసుకోవాలనే ఒక ప్రెషర్ అయితే నా మైండ్‌లో ఉండదు.
ఇక ఈ నాలుగైదు రోజులు చేసింది కూడా అదే, పాటలు ఎక్కువగా విన్నాను. ఆ తర్వాత మంచిగా వేడివేడిగా అన్నం కూర వండుకొని తినేసాను. తిన్న తర్వాత చాలాసేపు పడుకున్నాను ఆఫ్టర్నూన్ టైంలో. మళ్ళీ నైట్ కూడా ఫోన్ ఏం చూడకుండా ఎడిటింగు, తర్వాత ఇలాంటివన్నీ పనులు ఏం పెట్టుకోకుండా జస్ట్ రొటీన్లా ఎలాంటి పనులు చేస్తానో ఆ పనులన్నీ చేసుకుంటూ నేను కొంచెం రిలాక్స్ అయిపోయాను. ఇప్పుడు ఆ బాధ అంతా తగ్గిపోయింది. అందుకే ఇంకా మండే నుంచి వ్లాగ్స్ అయితే రికార్డ్ చేస్తున్నాను. ఇక నేను లోగా ఫీల్ అయినప్పుడు మా సార్ ఎలా రియాక్ట్ అయ్యారు, నాకేం చెప్పారో నేనైతే మళ్ళీ దాన్ని తర్వాత చెప్తాను. ఇప్పుడైతే బాక్స్లోకి చపాతీ అయితే రెడీ అయింది. తర్వాత చిక్కుడుకాయ టమాటా కూర కూడా వండేసాను కాబట్టి మా విషమ్మకి కన్నయ్యకి ఇద్దరికి బాక్సులు పెట్టాను. మా సార్కి కూడా మూడు చపాతీలేమో తినడానికి పెట్టాను, మూడు చపాతీలేమో బాక్స్లో పెట్టి పిల్లలకైతే బాటిల్స్లలో వామ్ వాటర్ అయితే పోస్తున్నాను. వింటర్ కదా, మళ్ళీ చల్ల వాటర్ తాగితే పిల్లలకి పళ్ళన్నీ జివ్వుమంటాయని చెప్పేసి బాటిల్లో వామ్ వాటర్ అయితే పోసాను. ఇక ఇక్కడ వరకు టిఫిన్ పని అయితే కంప్లీట్ అయింది కదా. ఇక ఇప్పుడైతే విషమకి స్నానం చేయించి తననైతే రెడీ చేసే లోపే కరెంట్ అయితే పోయింది.
కరెంట్ పోయింది కదా విషమా, ఎంతసేపు అవుతుందన్న కరెంట్ పోయి? నువ్వు స్నానం చేసేటప్పుడే కరెక్ట్గా కరెంట్ పోయింది కదా. తినేసే, లైట్ ఎలుక్కి తింటున్నావు, తినేసే దబ్బున తిను, టైం కూడా అవుతుంది. ఆయన ఏం చేస్తున్నావు చూస్తా. రాజు రాజు అయ్యా నువ్వు రాజు. మా కన్నయ్య రాసుకుంటున్నాడు, ఎందుకంటే నిన్న నైటు రాయడం మర్చిపోయిండు. ఇక మళ్ళీ తర్వాతనేమో ఇప్పుడు కరెంటు పోయింది, రాదామంటే అయినా కూడా బయట చలి పెడుతున్నా. మా కన్నయ్య స్కూల్కి పోతాడు, హోంవర్క్ అయిపోగొట్టుకోవాలని చెప్పేసి ఇక్కడ డోర్ కాడ కూర్చొని మంచిగా చూడండి ఎంత మంచిగా రాస్తుంటాడు నా చిట్టి కన్నయ్య, నా బంగారు పండు కన్నయ్య. మా కన్నయ్య రైటింగ్ కూడా వెరీ గుడ్ ఉంటుంది, సూపర్ నైస్ ఉంటుంది. రాయి నాన్న కన్నా, ఓకేనా? నీ రైటింగ్ చూపిస్తే అందరికీ మంచిగా కూసో. కన్నయ్య నీ రైటింగ్ సూపర్ ఉంది నాన్న. ఎల్కేజీ స్టూడెంట్ ఇంత మంచిగా రాసినంటే నువ్వు చాలా గ్రేట్ నాన్న. నా పండు బంగారం కన్నీ వస్తాయి. కానీ విషయమా టైం అవుతుంది, నేను ఈడికి వచ్చింది అని చెప్పేసి ఈడుంటావు విషయం, టైం అవుతుంది అని అంటుంటే తమ్మునికి ఇంకుంది కదా, తమ్ముడు రాసుకుంటుండు, నువ్వు దబ్బున తినేసిపో కదా నాన్న. నువ్వు కూడా తిందు, ఓకే? ఇది రాసుకున్నాక రెడీ చేస్తే టకా టక్ నువ్వు తిని, నువ్వు కూడా తిని చపాతి తిని పోదు, ఓకేనా? మంచిగా రాయి నాన్న. నా పండు కన్నయ్య ఎంత ముద్దుగా రాస్తాడే, ఎంత పెద్దోడయిండే నా కన్నయ్య. అగో చూసిన క్యూట్ క్యూట్ పండు.
అన్నీ ఒకే లైన్ మీద రాసుకుంటూ వస్తుండు. సూపర్ మేడం, ఖచ్చితంగా దీనికి ఎక్సలెంట్ అన్నీ రాస్తుంది కదా. నువ్వేం రాసినావు కన్నా ఇప్పుడు స్పెల్లింగ్ ఏంటిది అది? జీబ్రోనా? ఓకే, నువ్వు రాసుకున్నానా? నేను అక్కను పంపించేసేస్తా.
ఇక టైం వచ్చేసి నైన్ ట్వంటీ అయిపోతుంది. విషమకు నైన్ థర్టీకే కాబట్టి తనైతే స్కూల్కి వెళ్తుంది. ఇంకా
అమ్మయ్య, కనేని స్కూల్లో దించేసి వచ్చేసరికి కరెంట్ అయితే వచ్చింది. ఇక చూస్తున్నారు కదా, దీని నిండా గిన్నెలు ఉన్నాయి. ఇక ఇప్పుడు నేను చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ గిన్నెలు తోమాలి. గిన్నెలు తోమిన తర్వాత ఈ కిచెన్ ఇదంతా క్లీన్ చేయాలి. సెకండ్ ఈ రెండు పనులు. తర్వాత అప్పటిలోపు వామ్ వాటర్ వేడైతే స్నానం చేసుకొని ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేసిన తర్వాత ఎడిటింగ్ పని అయితే చూసుకోవాలి. ఈరోజు వచ్చేసి కూర నేను చిక్కుడుకాయ వండిన కదా, ఈ చిక్కుడుకాయ కూర కొంచెమే ఉంది. ఈ చిక్కుడుకాయ కూర కొంచెమే ఉంది, ఇది మా వాళ్ళకైతే సరిపోదు. మరి వేరే కూర వండనా అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నా. మళ్ళీ ఏమనిపిస్తుంది అంటే కొంచెం చిక్కుడుకాయ ఉంది కదా, పచ్చళ్ళు ఉన్నాయి, పెరుగు ఉంది, పెరుగు ఈరోజు తోడుకుంది, పెరుగు ఉంది. మళ్ళీ ఇది ఒకసారి లంచ్ ఒకటి పెట్టేసినాం అనుకో, నైట్ మళ్ళీ చపాతీ చేసి ఏదైనా కర్రీ వండొచ్చు అయితే అనుకుంటున్నా. మరి ఎట్లయితుందో చూస్తా. ఫస్ట్ అయితే ఈ గిన్నెలన్నిటినీ తోమేస్తాను. తోమిన తర్వాత నైట్ గిన్నెలు తోమి చూపిస్తా, ఇప్పుడైతే నేను చూపించాను.
ఇక గిన్నెలు తోమడం అయిపోయిన తర్వాత కిచెన్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇక నేను లోగా ఉన్నప్పుడు మా సార్ ఏమన్నారు అని చెప్తానని చెప్పాను కదా. నేను ఎప్పుడైనా సరే డల్గా ఉన్నప్పుడు మా సార్తోనైతే నా బాధ నేను ఎప్పుడూ షేర్ చేసుకోను. ఇక నేను ఆ రోజు ఎక్కువగా రెస్ట్ తీసుకుంటానని చెప్పాను కదా, మా సార్కి అర్థమైనట్టుంది. నాలుగైదు రోజుల నుంచి వీడియోస్ అప్లోడ్ చేస్తలేదు, రికార్డింగ్ పెట్టుకోవట్లేదు, తర్వాత మధ్యాహ్నము కొంచెం పడుకుంటున్నాను కదా. ఇలా నేను ఉండేసరికి మా సార్కి ఈమె కొంచెం మనసులో ఏదో తెలియని బాధ ఉన్నట్టుంది అని చెప్పి తనకు అర్థమైనట్టుంది. ఒకరోజు తను అన్నారు కదా నైట్, నువ్వు ఎప్పుడైనా సరే వీడియోస్ అప్లోడ్ చేస్తావు కదా, రోజు వీడియోస్ అప్లోడ్ చేసుకో, నీకు నచ్చిన పని నువ్వు చేసుకో, కానీ ఏదైనా ఒకరోజు నువ్వు వీడియో అప్లోడ్ చేయకపోతే ఆ రోజు నేను వీడియో అప్లోడ్ చేయలేదు, నేను ఎందుకు చేయలేదు, నేను వీడియో అప్లోడ్ చేయకపోవడానికి రీజన్ ఏంటి, నేను ఇవాళ ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేయాల్సిందే అని చెప్పి నీకు నువ్వే మైండ్లో ప్రెషర్ పెట్టుకొని దాని వెనకాల పరిగెత్తకు. ఎప్పుడైతే నువ్వు వీడియో అప్లోడ్ చేస్తలేవో ఆ రోజు నువ్వు ఒక్కటే గుర్తుపెట్టుకో, పొద్దుటి నుంచి నైట్ వరకు నేను నువ్వు అంటే నువ్వు చేయాల్సిన పనులన్నీ నువ్వు కంప్లీట్ చేసావు కాబట్టి నీకు దాంట్లో నువ్వు రిలాక్స్ అయ్యే టైంలోనే ఎడిటింగ్, వీడియో వాయిస్ పెట్టుకుంటున్నావు కాబట్టి ఒకరోజు ఎడిటింగ్ చేయకపోతే నీ తప్పు అన్నట్టుగా నిన్ను నువ్వు ప్రెషర్ చేసుకోకు. వీడియో కోసం అని చెప్పేసి నైట్ టైము ఎక్కువసేపు మెలుగా ఉండి ఎడిట్ చేసుకొని వాయిస్ చేసుకొని లేట్ నైట్ నిద్రపోకు. మార్నింగ్ లేవగానే మళ్ళీ హడావిడి అయిపోతుంది కదా, నువ్వు కొంచెం రిలాక్స్గా ఉండు. ఇంకా యూట్యూబ్ నుంచి కూడా అంత మంచి సపోర్ట్ ఏం లేదు కాబట్టి నువ్వు కొంచెం రెస్ట్ తీసుకున్నట్టుగానే వీడియోస్ అయితే చేసుకో. అంత కాకపోతే నీకు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతుంది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావంటే అలాంటప్పుడు ఆ పనిని వదిలేయి. నువ్వు పైసల కోసమే ఈ యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నట్టు అనుకు
టైం అయితే లెవెన్ థర్టీ అవుతుంది, ఇంకా పని అయితే అయిపోలేదు. ఇప్పుడే వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన, ఒకవైపు పాలుగా అవుతున్నాయి, మ్యాగీ అయితే చేసిన. జుట్టు వేసుకుందామని అయితే జుట్టు ఇప్పిన, ఇప్పుడు ఇది మస్తు చిక్కులైంది. ఇది దువ్వి వేసేసరికి ఇంకా ఒక థర్టీ మినిట్స్ టైం పడుతుంది. ఆ టైం అంతా అయిపోతుంది. ఇక చూస్తుండ్రు కదా పల్లెంటుకలు ఎన్ని వస్తున్నాయో అసలు, చాలా పెద్ద పెద్దగా వచ్చినాయి. ఇంతకుముందుకే ఉండే కానీ ఇంత ఎక్కువ కనిపించలేకపోయేది, ఇప్పుడేమో మస్తు ఎక్కువ కనిపిస్తున్నాయి. వీటిని అసలు ఎట్లా తగ్గించుకోవాలో ఏమో నాకైతే తెలుస్తలేదు. ఇక చూద్దాము మనం ఏం చేస్తాం. కానీ ఇప్పుడైతే కొద్దిసేపు ఈ జుట్టు పైకి పెట్టుకొని ఆ బట్టలు వాషింగ్ మిషన్లో ఉతికేలోపు మ్యాగీ తిన్న తర్వాత ఎడిటింగ్ చేస్తా. అప్పటి వరకు వన్ థర్టీ అట్లా అవుతుంది. ఆ తర్వాత వంట చేసినాక జుట్టు అయితే వేసుకుంటా. ఈరోజు ఇది ఇట్లనే ఉంచుతాయి ఈ జుట్టుని. మస్తు పల్లెంటుకలు వస్తున్నాయి, జుట్టు మొత్తం ఊడుతుంది. ఏం చేద్దాం చూద్దాం ఇక అట్లనే కొన్ని రోజులు.
ఇక మా సార్ ఏమన్నారంటే, "నువ్వు ఎర్నింగ్ కోసమే ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నావు అని నీకు అనిపిస్తుంటే, నువ్వైతే నీ హ్యాపీనెస్ కోసం వీడియోస్ చేసుకో, నేను వద్దు అనట్లే. కానీ డైలీ నిన్ను నువ్వు ఇంత ప్రెషర్ తీసుకొని పనులన్నీ ఏం చేసుకోకు. ఒకరోజు వీడియో అప్లోడ్ చేయి, ఇంకో రోజు అప్లోడ్ చేయకుండా రిలాక్స్ అయిపో. లేదు అంటే నీకు ఎర్నింగ్సే కావాలి అంటే చెప్పు, నేను ఒక లక్ష రూపాయలు ఇస్తాను. అవి నీ దగ్గర పెట్టుకో. కానీ నువ్వు ఆ యూట్యూబ్ కోసం పరుగులు పెట్టకు" అన్నట్టుగా మా సార్ అయితే చెప్పిండు. ఇక తను చెప్పగానే నాకైతే అనిపించింది, తనైతే నా హెల్త్ గురించి చాలా ఆలోచిస్తున్నాడు అని చెప్పి. ఎందుకంటే మనము ఎప్పుడైనా సరే మనకు మనమే ఎక్కువగా పనిచేసినప్పుడు అప్పుడు ఆ రోజు ఎంత యాక్టివ్‌గా ఉన్నా ముందు ముందు అయితే కొంచెం మనకు మెంటల్‌గానన్నా లేదా ఫిజికల్‌గానన్నా హెల్త్‌కి చాలా ఇబ్బందులొస్తాయి. అంత ఇబ్బంది తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పేసి మా సార్ అయితే ఆలోచిస్తున్నారు. కానీ నేను ఎర్నింగ్ కోసం చేస్తున్నానా అని నాకు నేనే ఒక క్వశ్చన్ వేసుకున్నప్పుడు నాకు ఆన్సర్ దొరికింది. నేను ఎర్నింగ్స్ కోసం చేస్తాను, మళ్ళీ నా ఐడెంటిటీ కోసం కూడా నేను యూట్యూబ్ అయితే రన్ చేస్తున్నాను. ఎవరికైనా సరే మనల్ని ఎవరైనా తక్కువ చేసి చూసినప్పుడు, మనకంటూ చేతిలో కొంచెం మనీ అనేది లేనప్పుడు, మన ఇష్టాలను కూడా మనకు నచ్చినవి కూడా మనం ఒకరిని అడిగినప్పుడు వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సి వస్తది. మనకి ఏదన్నా కావాలన్నా కూడా ఇది కావాలి, అది కావాలంటే ఎవరైనా సరే ఊరికనే పోనీయరు కదా! ప్రతీదీ ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సి వస్తది. అలా కాకుండా మనకు కూడా కొంచెం మనీ ఉన్నప్పుడు మనము ఏదైనా ఇష్టంగా కొనుక్కోవచ్చు, పిల్లల్ని చూసుకోవచ్చు, మన పేరెంట్స్‌ని కూడా చూసుకోవచ్చు కదా! ఇలా కొన్ని కొన్ని ఆలోచించే నేను నా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. కానీ మంచిగానే రన్ చేసుకుంటున్నాను. కాకపోతే నా కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే వస్తలేదు. అది వచ్చే వరకైతే కష్టపడతాను.
ఎప్పుడైతే నాకు యూట్యూబ్ నుంచి మంచి ఇన్కమ్ వస్తుందో అప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ మెయిన్గా స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి అని బలమైన రీజన్ ఉంది. అది మీ అందరితో షేర్ చేసుకుంటాను. అప్పుడు మా సార్కి కూడా నేను ఇంత కష్టపడి ఎందుకు యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నానో తనకైతే అర్థమవుతుంది. ఇక ఇప్పుడైతే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత అందరం లంచ్ తిన్నాక వాళ్ళనైతే చదివిస్తున్నాను.
One good thing.
ఏంటిది విషయమా? ఏమంటావు?
ఎందుకు మమ్మల్ని నవ్వుతున్నావు అని అంటున్నా.
నాకు నిన్ను చూస్తే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది విషు.
ఎందుకు?
నిన్ను కూడా కన్నయ్య. అక్క ఫస్ట్ క్లాస్ కదా, అక్క ఏం చేస్తుందంటే మేడం క్వశ్చన్ ఆన్సర్స్ రాయించకపోయినా కూడా బుక్లో క్వశ్చన్స్ చదువుకొని ఆన్సర్లు తను ఓన్గా రాస్తుంది అక్క. అందుకే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. Very good Vishu.
Write one good thing that
నువ్వు కూడా కన్నయ్య. ఇగో మా Kannayya LKG కానీ మా కన్నయ్య రైటింగ్ అయితే సూపర్ ఎక్సలెంట్ ఉంటుంది.
about your class.
మేడం ఎప్పుడు స్టార్లు వేస్తుంది కదా. రాసి చదువుకుని రాయి నాన్న. నా విషమ్మ గుడ్డు, నా కన్నయ్య గుడ్డు. అందుకే నేను ఏం చెప్తా, మీరంటే నాకు మస్తు ఇష్టం.
Write one good thing about your classroom. Good thing అంటే ఉంటుంది కదా.
ఏముంటుంది నాకు అర్థం కాలేదు, మళ్ళీ చెప్పు.
Write one good thing about your classroom.
My classroom is clean and neat.
Oh,
అట్లా రాసేసుకోవాలి.
my
Classroom is clean and neat.
C L
క్లీన్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది కదా.
C L A S S classroom room is clean.
Roy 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 కన్నా.
We put drawing on our pin-up board.
Put up అని రాయాలి కదా. Okay, next.
అప్పుడు ఆలోచిస్తే మస్తుంది place.
Write two things that you learn at school.
I we, we learn to read, write and play games at school.
Okay, very good Vishu.
మీరు కూడా ఎప్పుడన్నా కాపీల క్వశ్చన్స్ రాయండి బుక్లు చదువుకుంటా ఓన్గా రాసిండ్రో కమెంట్ చేసి అయితే చెప్పండి. పేరెంట్స్ కూడా చెప్పాలి వీడియో చూసినాక, ఎందుకంటే పేరెంట్స్ కూడా చిన్నప్పుడు కూడా అట్లా చేస్తారు, చదువుకుంటారు కదా, చెప్పాలి, కంపల్సరీ చెప్పాలి.
నువ్వు ఎందుకు విషు, నీకు ఇన్ని ఐడియాస్ ఎట్లొస్తాయి ఆ చిన్న బుర్రలకి? ఎట్టొస్తాయి నీకు చిన్న బుర్రలకి? సరే సరే, అయిపోయిందా ఎగ్జామ్ రాయనా?
ఓకే, అయిపోయింది. అంది మీరు కూడా మీరు కూడా మంచి Handwriting the writing.
Okay.
Very good. మా మా కన్నయ్య కూడా చెప్తాను కదా, మీ అందరికీ మంచి హ్యాండ్ రైటింగ్ రాయమని చెప్తున్నాను. Very good.
ఈరోజు వ్లాగ్‌లో నేను చాలా పనులు అన్నీ చిన్న చిన్నవిగా చూపించాను. నేను ఎక్కువ పనులు చేసినవి కూడా ఎడిటింగ్ చేసేలోపు వీడియో అనేది ట్వంటీ మినిట్స్‌కే రావాలని చెప్పి చాలా కట్ చేశాను. ఈవినింగ్ సిక్స్ థర్టీకి అట్లా బట్టలు ఆరేసిన, పిల్లల్ని చదివించిన, ఇంకా కిచెన్‌లో గిన్నెలన్నిటిని తోమేసి పెట్టిన. కరెంట్ అయితే పోయింది ఈవినింగ్. అందరం అయితే ఈరోజు కాఫీ, టీ, పాలు అన్నీ తాగేసి కొద్దిసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇక మధ్యాహ్నం వండిన కర్రీసే ఉన్నాయి కాబట్టి నైట్ అయితే అన్నం తినేసి వ్లాగ్ అయితే ఎండ్ చేశాను. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పుర్రి. ఈరోజు మీతో నా బాధ గురించి చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలని అని అనిపించింది. కానీ ఎందుకో సరిగ్గా చెప్పలేకపోయినట్టు కూడా అనిపిస్తుంది. ఇక వ్లాగ్ అయితే ఎండ్ అయిపోయింది కదా! ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.